హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో శ్రీకాకుళం కుంచాల కురుమయ్యపేటలో ఉన్న శ్రీచక్రం అమ్మవారి గుడి అనమాట. అరుదైన గుడి. 1001 శ్రీచక్రాలు ఉంటాయి అమ్మవారికి. లలిత అమ్మవారు ఒక్కొక్క లలిత సహస్రనామానికి ఒక్కొక్క శ్రీచక్రం అనమాట. ఈ రోజు వెళ్ళాం అనమాట. కార్తీక మాసం కదా, కార్తీక మాసంలో వెళ్ళాము, దర్శనానికి వెళ్ళాం. శ్రీచక్రాలన్నీ కూడా చాలా బాగున్నాయి. కార్తీక పౌర్ణమికి అవి కూడా ఇవి చాలా బాగా చేస్తారట. మేము కూడా శ్రీచక్రాలకి పూజ చేస్తాం. కుంకుమ పూజ చేయించారు పంతులు గారు. ఉదయం 5 గంటలకి పాలాభిషేకం జరుగుద్ది. పాలాభిషేకం దగ్గర నుంచి మళ్ళీ అమ్మవారికి అలంకరణ అయ్యి పూజ అది అయ్యే వరకు ఇంకా అక్కడే ఉన్నాం అనమాట మేము. పంతులు గారు మాత్రం చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. చాలా బాగుంది గుడి మాత్రం. పాలాభిషేకం అయిపోయాక తర్వాత కుంకుమార్చన అన్నీ కూడా బాగున్నాయి, చాలా బాగా చేయించారు. ఈ శివలింగాలు కూడా చాలా ఉన్నాయన్నమాట. అయ్యే 1001 ఇంకో కొత్తగా కడుతున్నారు. ఈ లోపల చిన్న చిన్న 1001 శివలింగాలతోటి శివలింగం ఆకారం. వెళ్ళి చూసాం. గుడి అంతా కూడా చాలా బాగుంది, చాలా పెద్దది అనమాట. అమ్మవారు అబ్బా కళ్ళు రెండు కళ్ళు చెరుపు అంత బాగుంటాయి. దేవి ఆశ్రమం అంటారు ఇది. చాలా దూరం మనకి, చాలా బాగుంది. దర్శనం చాలా బాగా జరిగింది. అదిగోండి, ఇదంతా కూడా ఆశ్రమం చాలా పెద్దది. అవి నిండి శివలింగాలు ఉన్నాయి చూసారా. అబ్బా చాలా మేమైతే ఇంకా చాలా బాగుంది. పెద్దది ఒకటి ఉంటుంది శివలింగం, చాలా బాగుంటుంది. వెళ్ళాము. ఇంకా చాలా బాగుంటుంది అనమాట. అది ఇదిగోండి, ఇవన్నీ చిన్న చిన్న శివలింగాలు చూసారు కదా. ఇంకా అది చిన్న చిన్న శివలింగాలు ఉన్నాయి కదా. 1001 శివలింగాలు అనమాట. 1001 శ్రీచక్రాలు. పెద్ద ఒక పెద్ద అన్నిటికి మూలం పెద్ద శ్రీచక్రం. అమ్మవారికి ఎంత బాగా అలంకరించారో. అగోండి పెద్ద శ్రీచక్రం. కుంకుమ పూజలు కూడా చేస్తున్నాం.
చాలా బాగా చేయించారనమాట. చాలా బాగుంది మాత్రం. అది అందరం కలిపి కుంకుమ పూజలు చేసాం మహాశివరాత్రికి. ఈ పర్వదినాల్లోనే అన్నిటికీ కొన్ని పూజ హారతి ఇస్తున్నారు. అమ్మవారి అలంకరణ, పాలాభిషేకం వీడియో లేదు, పాలాభిషేకం అయింది. అలంకరణకి అవుద్ది చూడండి. ఈ పంతులు గారు పూజలు చేయించారు. గర్భగుడిలో అమ్మవారు, ఇంకో అమ్మవారికి అయ్యవారు ఉంటారు. చాలా బాగుందన్నమాట. మేము వెళ్ళాం. ఆ లలితాదేవి దర్శనం కలిగింది మాకు. కార్తీక మాసం కదా, కార్తీక మాసంలో మళ్ళీ వెళ్ళాం గుళ్ళకి అన్నిటికి. ఒక్కొక్క వీడియో పెడతానండి నేను. కుంకుమ శ్రీచక్రాల పూజ అయిపోయాక హారతిస్తున్నారు పంతులు గారు మనకి. అమ్మవారి దర్శనాలు అన్నీ అయిపోయాక అలాగ లోపల పెద్ద శ్రీచక్రం చూసారా, స్ఫటికలింగం కూడా ఉంటుంది అక్కడ. స్పిరిట్ లింగం ఉంటుంది పెద్దది. బయట దీపాలు కూడా వెలిగించుకోవచ్చు గజస్తంభం ముందుగా. కుంకుమ పూజ చేయించుకోవడానికి శ్రీచక్రాల దగ్గరికి కుంకుమ, పసుపు, కుంకుమ పువ్వులు అన్నీ కూడా వాళ్ళేస్తారు. కానీ అమ్మవారి అలంకరణ అయిపోయింది. అయిపోయాక హారతి ఇస్తున్నారు చూడండి. అమ్మవారు చూసారా ఎంత ఇదిగా ఉన్నారో, ఎంత నిండుగా అలంకరణ చూసారో, ఎంత అందంగా చేశారో ఆ లలితాదేవిని. ఆ లలిత సహస్రనామం కూడా చదివాము మేము. శ్రీమాత్రే నమః. శ్రీ లలితాదేవి నమః. 108 శ్రీచక్రాలు అరుదైన గుడి అనమాట మనకి. చాలా బాగుంది. జై శ్రీమాత్రే నమః. తెచ్చారు, శంఖం ఊదుతున్నారు పంతులు గారు. జై శ్రీమాత్రే నమః.